ఎలక్టోరల్ బాండ్ల అంశంలో మరో మలుపు తిరగబోతుందా? ఎందుకంటే సుప్రీంకోర్టులో ఎలక్టోరల్ బాండ్ విషయంలో సిట్ వేయాలని చెప్పేసి మరో పిటిషన్ దాఖలైంది. దాని మీద సుప్రీంకోర్టు ఏమంటుంది, అసలు ఎందుకు దాఖలు చేయాల్సి వచ్చింది అలాంటి పిటిషను, పరిణామాలు ఎట్లుంటాయనే అంశాల మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ విశ్లేషకులు KVSN Raju గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే అండి.
నమస్కారం.
ఏంటంటే Electoral Bonds అనేది ఒక న్యూస్గా చాలా సంచలనంగా మారి అదొక అవినీతిగా చర్చ జరిగిన సందర్భంగా ఇప్పుడు మళ్ళీ కొత్త మలుపు, దాని మీద సిట్ వేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేయడం ఎట్లా చూడాలి, దాన్ని ఏం జరుగుతుంది?
మనం ఇక్కడ గమనించవలసింది ఏంటి అని అంటే, అవినీతిని తొక్కేస్తాం, అవినీతిని ఎక్కడా మేము సహించం అని అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఈ Electoral Bonds తీర్పు అన్నది వచ్చింది. ఇది ఒక చారిత్రాత్మకమైన తీర్పు, అందులో నిస్సందేహంగా దాన్ని చెప్పవచ్చు. కానీ ఎందుకు ఇప్పుడు సిట్టు వేసి విచారణ కోరుకుంటున్నారు అంటే,
అంటే మోడీని బీజేపీని టార్గెట్ చేయడానికి చేస్తున్నారా? ఇది వాస్తవంగా అందులో ఏమన్నా మ్యాటర్ ఉందంటారా?
ఇది టార్గెట్ అని ఎందుకు అనుకోవాలి? మోడీ గారు కానీ బీజేపీ కానీ అసలు అవినీతిని సహించమని, అవినీతిని తొక్కేస్తామని చెప్పి అన్నీ మేము చేస్తున్నామని చెప్పారు కదా, మేము నిష్పాక్షికంగా ఉన్నాం అని చెప్పారు. మరి ఆ మాటల్లో ఉన్నది నిజంగా గంభీరత లేదా డొల్లతనమా అన్నది ఇప్పుడు ప్రశ్న. నిజంగా Electoral Bonds అవినీతే జరగలేదు, అవినీతే లేదు, అసలు చాలా పారదర్శకంగా ఉంది, నల్ల డబ్బుని మేము నిరోధించగలిగాం అని బీజేపీ ఎలక్టరల్ బాండ్ స్కీమ్ తీసుకొచ్చింది.
మోడీ కూడా మన ఇంటర్వ్యూలో అదే విషయాలు మాట్లాడాడు.
ఇప్పుడు మోడీ గారు మాట్లాడిన దాంట్లో చిన్న త్రికాసు ఉంది.
ఏం తిరకాస్తుంది?
ఆయన చెప్పింది ఏంటి అని అంటే, చిన్న చిన్న లోపాలు ఒక ప్రధాన పథకం తీసుకొచ్చినప్పుడు, ఒక ప్రధానంగా ఒక స్కీమును తీసుకొచ్చినప్పుడు అందులో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ మేము తీసుకొచ్చిన Electoral Bonds స్కీమ్ మాత్రం మంచిదే, అది నల్లధనాన్ని నిరోధించింది అని ఆయన మాట్లాడారు.
అదే మోడీ అంత స్పష్టంగా అంత కాన్ఫిడెన్స్ గా అవినీతి జరగలేదు అంటుంటే ప్రతిపక్షాలు కానీ మీలాంటి అనలిస్టులు కానీ అది అవినీతి అవినీతి అని పదే పదే చెప్పడం అంటే ఏమనుకోవాలి జనం?
అసలు అవినీతి జరగలేదు, ఎవరు తేల్చాలి? ఇప్పుడు మీరన్నారు విశ్లేషకులు కానీ, మేధావులు కానీ, లేదు ప్రజాస్వామికవాదులు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ ఇందులో చాలా అవినీతి జరిగిందని చెప్పానని ఒక ప్రచారం చేస్తున్నారని అనుకుందాం.
ఆపోజిషన్ పార్టీ.
అది ప్రచారమే కదా.
మరి అవినీతి జరిగిందా జరగలేదా అన్నది ఎట్లా తేలాలి?
ఎట్లా తేలాలి?
ఎట్లా తేలాలి? దానికి విచారణ పెట్టండి. అదే కదా ఇప్పుడు సుప్రీంకోర్టులో వాళ్ళు వేసిన పిటిషన్. వాళ్ళు సిట్ ద్వారా విచారణ జరిపించండి అని ఎందుకు కోరారు సుప్రీంకోర్టుని? ప్రభుత్వం ముందుకు రాలేదు కాబట్టి. మరి ఆ కోణంలో మీరు ఎందుకు ఆలోచించరు? నా ప్రశ్న అది. ఇందులో ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ లో అవినీతే జరగలేదు, కానీ మీరు తెచ్చిన మార్పులేంటి? అసలు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ప్రధానంగా మీరు 3-4 సవరణలు తీసుకొచ్చారు 5 చట్టాల్లో. ఆ సవరణలు ఏంటి? మీరు 3 ఏళ్ల లోపు కంపెనీ ప్రారంభిస్తే అసలు వాళ్ళు విరాళాలు ఇవ్వడానికే రాజకీయ పార్టీలకి నిషేధం, ఆ ఎగ్జంప్షన్, దానికి మీరు ఆ నిబంధన తొలగించారు. అలాగే లాభాలు ఆర్జిస్తున్న కంపెనీలు కూడా వాళ్ళ లాభాల్లో 7.5% మాత్రమే రాజకీయ పార్టీలకు విరాళాలుగా ఇవ్వాలని నిబంధన ఉంది. అది ఇప్పటికీ ఉంది, కానీ అది ఎలక్ట్రల్ బాండ్స్ కి వర్తించదు, వర్తించదు.
వర్తించలేదా?
తీసుకొచ్చిన నిబంధనే సవరణే అది. మరి ఇది ఎవరు తేల్చాలి? ఇప్పుడు అనేక విషయాలు వచ్చాయి మీకు.
అంటే లాభాల్లో లేని కంపెనీలు, నష్టాల్లో ఉన్న కంపెనీలు కూడా Electoral Bonds ఇచ్చినాయా?
సుప్రీంకోర్టు కొన్ని వందల కోట్లు ఇచ్చేయండి, అది మీకు సమాచారం పేర్లతో సహా వచ్చాయి. అది ఎవరిచ్చింది? మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే ఉంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే మీకు ఆ ప్రస్తావన వచ్చింది. తర్వాత మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఎలక్షన్ కమిషన్కి ఇస్తే election commission వెబ్సైట్లో పొందుపరిచింది. ఆ పొందుపరిచిన వెబ్సైట్లో నుంచి మొత్తం తీసుకుంటే ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత ఇచ్చింది అన్నది వచ్చింది. ఆ కంపెనీ ఎప్పుడు ప్రారంభించింది అన్నది కూడా వచ్చింది. ఈ వివరాలన్నీ వచ్చాయి. మరి ఈ వివరాలు ఉన్నాయి కాబట్టే ఈ వివరాలు ఇంత దారుణంగా ఉన్నాయి, ఇవి అవినీతిని ప్రోత్సహించాయి, నల్ల డబ్బుని ప్రోత్సహించాయి. ఇంకా మాట్లాడితే నల్ల డబ్బుని తెల్లదనంగా మార్చింది, అసలు బయట జరిగిందని ఇది కూడా వస్తుంది మీకు.
బ్లాక్ మనీని వైట్ చేసుకున్నారా?
ఎందుకు అని అంటే అసలు నాకు లాభమే లేకపోతే, నా వ్యాపారమే నాకు నష్టాల్లో నడుస్తుంటే నేను మీకు 100 కోట్లు ఎట్లా ఇస్తాను?
అవును, ఎట్లా సాధ్యమైంది అది?
మరి నల్ల డబ్బు ఎవరిచ్చారు అసలు ఆ డబ్బు?
ప్రధాన ప్రశ్న ఏంటంటే, మోడీ అనే వ్యక్తి నల్లధనానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన ప్రధానమంత్రి. మరి ఆయన హయాంలో ఆయన తీసుకొచ్చిన పథకంలో బ్లాక్ మనీని వైట్ చేసిరని ఆరోపించడం అంటే అది ఎట్లా అర్థం చేసుకోవాలి జనం?
అందుకే నేను ఆరోపించటం లేదు, నేను ఇప్పటికీ నమ్ముతున్నాను మోడీ గారు అత్యంత నీతిమంతుడు, అసలు అవినీతిని సహించరు. ఎందుకంటే ఆయనకి ఎవరూ లేరు.
ఎస్.
నేను నమ్ముతున్నాను. కానీ నమ్మింది ఎవరు రుజువు చేసుకోవాలి? నెక్స్ట్ మోడీ గారు అన్నట్టు నాకు 140 కోట్ల మంది నా పరివారు, వీళ్ళందరూ నా పరివారం అన్నారు, అంటే దేశమే నా పరివారు అని చెప్పిన ఆయన నేను నమ్ముతున్నాను.
దేశమే నా కుటుంబం అంటున్నారు.
కానీ మీరెందుకు వెనకబడుతున్నారు? మీరెందుకు వెనక్కి వెళ్తున్నారు? మీరెందుకు అసలు సిట్, మీరెందుకు విచారణకు పిలిపివ్వలేదు?
ఏం వెనకబడుతున్నారు?
మరి సిబిఐని పిలువ చెప్పొచ్చు కదా, ఈడీని పెట్టొచ్చు కదా, లేదు ఇతర ఏజెన్సీల్ని మీరు వాడుకోవచ్చు కదా.
ఎందుకు వాళ్ళకు వాళ్ళకి ఇచ్చిన ఫండ్స్ ఇచ్చిన వాళ్ళ మీద వాళ్ళు ఎట్లా సిబిఐని పంపిస్తారు, వాళ్ళు ఎట్లా ఈడీలను పంపిస్తారు?
వాళ్ళకి ఎందుకు మీరు అవకాశం ఇవ్వటం లేదు? ఫండ్స్ తీసుకోవడం చాలా పారదర్శకంగా తీసుకున్నామని చెప్తున్నారు కదా, అందులో అవినీతి జరగలేదంటున్నారు కదా, అందులో క్విడ్ ప్రోకో లేదంటున్నారు కదా, అందులో నల్ల డబ్బు తెల్లధనంగా మారలేదంటున్నారు కదా. అలాగే విదేశీ విరాళాలు ఎవరిచ్చారు? అసలు ఆ డబ్బులు విదేశాల్లో ఎవరిచ్చారు? ఏ సంస్థ ఇచ్చింది? ఏ వ్యక్తి ఇచ్చారు? ఎందుకంటే విదేశీ విరాళాలను కూడా మీరు స్వీకరించాలి అని అన్న చట్టాన్ని ఈ ఎలక్ట్రల్ బాండ్కి వర్తించదు అని దానిలో కూడా తీసుకొచ్చారు మార్పు. ఇవన్నీ స్పష్టంగా ఉన్నాయి కాబట్టే మోడీ గారు నిజంగా అవినీతి చేయలేదని నమ్ముతున్నాను కాబట్టి నేను మోడీ గారిని కోరుతుంది, మోడీ ప్రభుత్వాన్ని కోరుతుంది, మీరు ఎవరో పిటిషన్ సుప్రీంకోర్టులో వేయడం ఎందుకు? మీరే ప్రధానమంత్రి, జూన్ 4 వరకు మీరే ప్రధానమంత్రి.
ఆయన ఈ విషయంలో ఒకటి అన్నాడు, Electoral Bonds విషయంలో దేశం తర్వాత పిటిషన్ వేసిన వాళ్ళు పశ్చాత్తాపడతారు అని ఒక ఇంటర్వ్యూ సాక్షిగా వీడియోలో మాట్లాడుతూ చెప్పిండు.
పశ్చాత్తాప పడతారు అని అంటే మీరు బెదిరిస్తున్నారా?
అంటే బెదిరియడం అని కాదు, దేశానికి నష్టం జరుగుతుంది అనుకోవాలా, బెదిరించడం అనుకోవాలా?
ఇప్పుడు నా పరివారం ఎవరన్నాను? నా కుటుంబం అనలే, నా భార్య అనలే, నా పిల్లలు అనలే, నా అన్నదమ్ములు అనలే. నేనేమన్నాను? నా పరివారు మోడీ గారు అన్నది. నేనన్నాను అంటే మోడీ గారు అన్నది.
దేశమే నా పరివారం అంటున్నారు.
140 కోట్ల మంది నా పరివారం అన్నారు. మరి 144 కోట్ల మందిలో పిటిషన్ వేసిన వాళ్ళు కూడా భాగస్వాములే కదా, పిటిషన్ వేసిన వాళ్ళు కూడా భాగస్వాములే. మరి వాళ్ళ మాట వినండి. అసలు సుప్రీంకోర్టు ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రధానిగా మీరున్నారు, మీరే ఆర్డర్ ఇవ్వండి, మీ ప్రభుత్వం ఆర్డర్ చేయండి, ఈ ఎన్నికల్లోపే దాన్ని మీరు బట్టబయలు చేయండి. ఇక్కడెక్కడ అవినీతి జరగలేదు, ఇక్కడెక్కడ క్విడ్ ప్రోకో లేదు, ఇక్కడెక్కడ పారిశ్రామికవేత్తలకి మా ప్రభుత్వం ఎటువంటి రాయితీలు ఇవ్వలేదు, మేము ఇక్కడేమీ ఇచ్చిపుచ్చుకునే లావాదేవీలు అవి జరగలేదు అని మీరు చేస్తే ఇంకా 6 ఫేజులు ఎన్నికలు ఉన్నాయి.
ఎందుకు అంటే మీరు ఎందుకు ఈ ఎన్నికల లోపే జరగాలి, ఎన్నికల లోపే ఎందుకు ఎన్నికల లోపే జరగాలి?
ఎందుకంటే ప్రజలు ఇప్పుడు తీర్పు ఇవ్వబోతున్నారు. మరి మీ మీద ఆల్రెడీ అవినీతి మరక పడింది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు ప్రపంచం అంతా చెప్తుంది. అసలు ప్రపంచంలోనే ఇంత దుర్మార్గమైన అవినీతి స్కీము రాలేదు అని చెప్తున్నారు ప్రపంచంలోనే.
ప్రపంచంలోనే.
ఎందుకంటే అంత దుర్మార్గమైన పథకం ఇది అని చెప్పిన ఎలక్ట్రల్ బాండ్స్ ఇది. ఎందుకంటే అది క్లియర్ గా కనిపిస్తుంది మీకు. ఎలక్ట్రల్ బాండ్ లో దాత పేరు ఉండదు, దాత ఎవరికి ఇచ్చారో ఉండదు. అంటే నేను అదొక 100 రూపాయల నోటు, మీరు నాకు 100 రూపాయల నోటు ఇస్తే మీరు ఇచ్చినట్టు కాదు, నేను పుచ్చుకున్నట్టు కాదు, కరెన్సీ అది. మీరు ఎలక్ట్రల్ బాండ్ మీరు చూసారో లేదో, ఎలక్ట్రల్ బాండ్ మీరు స్పష్టంగా ఉంటది, కొన్నవారి పేరు ఉండదు, తీసుకున్న వారి పేరు ఉండదు. దాన్ని ఏమనాలి మరి? ఎవరు కొన్నారు చెప్పరు, ఎవరికి ఇచ్చారు చెప్పరు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కదా ఇదంతా బయటపడింది. మేమంటుంది అదే, మేము కోరుకుంటుంది మోడీ గారు తన నిజాయితీని నిరూపించుకున్న మంచి అవకాశం వచ్చిందని మేము అనుకుంటున్నాం. మీరేమో రివర్స్ లో అనుకుంటున్నారు. అసలు ఎన్నికల పక్కన పెట్టండి, నేను కోరుకుంటుంది మోడీ మీద మచ్చపడితే నాకే బాధ అనిపిస్తుంది, నాకే ఇబ్బంది అనిపిస్తుంది. ఎస్, 12 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన, 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నారు, 22 ఏళ్ళు కీలకమైన పదవుల్లో ఉన్నారు.
22 ఏళ్ళు.
చిన్న విషయం కాదు అది. ఇప్పుడు అసలు నేను ఇంకొక 5 ఏళ్ళు నేనే గ్యారంటీ, మూడోసారి కూడా నేనే వస్తాను, 370 సీట్లతో వస్తానంటున్నారు. అసలు 370 ఎందుకు, 470 వస్తాయి మీరు కానీ ఇది నిరూపించుకుంటే.
ఏది Electoral Bonds లో అవినీతి లేదనుకుంటే
ప్రజలు మరి మిమ్మల్ని నమ్మి మరింత విశ్వాసంతో 370 ఎందుకు మా ప్రధానమంత్రి మోడీ గారు 370 కాదు 470 ఇస్తాం, 500 ఇస్తాం. ఇప్పుడు వైఎస్ జగన్ గారు చెప్పినట్టు తెలంగాణ ఆంధ్రాలో 175కు 175 అసెంబ్లీ, 25కి 25 పార్లమెంటు ఎందుకు అని ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. మోడీ గారు కూడా క్యాంపెయిన్ చేయొచ్చు. 370 ఎందుకు? ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో అయింది కేవలం 102, ఇంకా 440 సీట్లు ఉన్నాయి ఎన్నికలు 6 ఫేజుల్లో.
అవును.
మరి 440 మీకే వస్తాయి. ఎందుకనంటే అవి మీరు తప్పని రుజువు చేయండి. ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలే ఇది తప్పు, ఇదిగో మేము విచారణ ద్వారా ఇవి తీసుకొచ్చాం. అలాగే విశ్లేషణలు చేస్తుంది తప్పు, వీళ్ళు వన్ సైడెడ్ గా పక్షపాతంతో వీళ్ళు విశ్లేషణ చేస్తున్నారు, నా ప్రభుత్వాన్ని కించపరచాలని, నా ప్రభుత్వాన్ని రాకుండా చెయ్యాలి, నా పార్టీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అందువల్ల ఇది కాదు, నాకు ఇదిగో నేను ఇంత నీతిమంతుణ్ణి, నా ప్రభుత్వం ఇంత నీతిమంతమైన పరిపాలన 10 ఏళ్ల నుండి అందించింది అని ఇప్పుడు అవకాశం వచ్చిందండి. అవకాశాన్ని స్వీకరించి మీరు ప్రజల ముందు పెట్టండి, మీకు బ్రహ్మరథం పడతారు.
అయితే మీరు చెప్పిన పాయింట్లన్నీ లాజికల్గా చాలా పాయింట్లు చెప్పినారు. మరి అదే పార్లమెంట్ సుప్రీంకోర్టులో బీజేపీ తరఫున ప్రభుత్వం తరఫున సంబంధించిన న్యాయవాదులు ఏమో దీనికి వ్యతిరేకంగా అసలు ఇది అవసరమే లేదన్నట్టు వాళ్ళు వాదిస్తున్నారు. అసలు దానికి సిద్ధపడతలేరు. అంటే ఏం భయం మోడీకి కానీ ప్రభుత్వానికి కానీ?
మరి అదే కదా. లేకపోతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత
ఏం పరిణామాలు ఉంటాయి అట్లా?
మీకు ప్రభుత్వం నిజంగా ప్రభుత్వ పరంగా ఏమీ జోక్యం లేకపోతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఒక టైం ఫిక్స్ చేసిన తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ ఏమని వేశారు? మేము జూన్ 30 వరకు మాకు టైం కావాలని.
ఆగస్టులో జూన్లో
ఎందుకండి అంత టెక్నాలజీ, కొన్ని వేల కోట్ల రూపాయలు State Bank of India technology కోసం ఖర్చు పెడితే నిమిషాల్లో విదేశాల్లో కూడా ట్రాన్సాక్షన్స్ చేసుకున్నంత టెక్నాలజీ కలిగిన State Bank of India June 30 వరకు గడువు ఎందుకు కోరిందండి? పిటిషన్ ఎందుకు వేసింది సుప్రీంకోర్టులో? ప్రభుత్వ జోక్యం లేదా? మరి మీరు తేల్చండి. ఎందుకనంటే ప్రభుత్వ యజమాని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ప్రైవేట్ యజమానులు లేరు, ప్రైవేట్ షేర్ హోల్డర్స్ ఉన్నారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న బ్యాంకు అంటే కేంద్ర ఆర్థిక మంత్రి కింద ఉన్న డిఎఫ్ఎస్ కింద ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మరి అటువంటి బ్యాంకు ఎందుకు టైము కోరింది? మరి ఇవన్నీ ఉదాహరణలు, ఇవన్నీ సత్యాలు. సుప్రీంకోర్టులో ఎస్బీఐ టైం కోరడం అబద్ధమా? నిజమే కదా. మరి ఇవే కదా చెప్పింది, ప్రతిపక్షాలు మాట్లాడుతుంది అది.
ఇప్పుడు వీళ్ళు సిట్టు కూడా వీళ్ళు అంగీకరించే పరిస్థితులు లేరు. అంటే ఎట్లా, ఏం నష్టం ఒకవేళ అంగీకరిస్తే వాళ్ళకి?
అంగీకరిస్తే నిజాలు బయటపడతాయి. నిజాలు బయటపడితే వాళ్ళు దోషులుగా దొరుకుతారు, లేదు అవినీతి జరిగిందన్న తెలుస్తారు,
మోడీ మోడీ అవినీతి చేసిందని తెలుతుందా? మోడీ ప్రభుత్వం అవినీతి చేసిందని తెలుతుందా?
తెలుస్తుంది. ఎందుకనంటే ఆయనకి మచ్చలేదు, కానీ పార్టీ ఎలక్ట్రల్ బాండ్ మోడీ గారికి ఇవ్వలే, బీజేపీకి ఇచ్చారు.
మచ్చలేని వ్యక్తి.
50% బీజేపీకి వచ్చింది. 8,252 కోట్ల రూపాయలు ఆ బాండ్ల పథకం తీసుకొచ్చినప్పటి నుంచి లాస్ట్ గా 2024 జనవరి వరకు డబ్బులు వచ్చాయి. ఎవరికి వచ్చాయి? బీజేపీ పార్టీకి వచ్చాయి. BJP party election commission of ఇండియాకి ఇచ్చిన అకౌంట్స్ లో కూడా, ఆడిట్ చేసిన అకౌంట్స్ లో కూడా ఇవన్నీ పొందుపరిచాయి. అంటే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఆల్రెడీ మీరు చూస్తే 2017-18 ఆర్థిక సంవత్సరం నుంచి 2022-23 ఆర్థిక సంవత్సరం వరకు బీజేపీ పార్టీ ఎన్నికల సంఘానికి సమర్పించిన ఆడిటెడ్ పార్టీ అకౌంట్స్ ని వాళ్ళు ఇన్ని మాకు Electoral Bonds ద్వారా ఇంత డబ్బు వచ్చిందని చెప్పారు. నేను ఆ వివరాలే నేను మీకు చెప్పింది. ఇదేది మా దగ్గర సమాచారం కాదు, లేదు ఇతరత్రా వచ్చిన సమాచారం కాదు. ఎన్నికల సంఘం వెబ్సైట్ లో బీజేపీ వారు సమర్పించిన 2017-18 నుంచి ఆర్థిక రిటర్న్స్ ఆడిట్ చేసినవి ఇచ్చిన అకౌంట్స్ ద్వారా తెలిసింది. ఇది అక్కడి నుండి తీసుకున్న డేటాయే. అంటే మరి అది 8,252 కోట్లు మీకు ఎవరిచ్చారు చెప్పరు.
బయటకు వచ్చినాయి కదా.
ఎందుకు ఇచ్చారు చెప్పరు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కదా మీరు ఇచ్చారు. కానీ 2019లో అదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ప్రతి పార్టీ Electoral Bonds తీసుకుంటే వాటి వివరాల్ని సీల్డ్ కవర్ లో ఎన్నికల సంఘానికి ఇవ్వాలని చెప్పింది. మరి ఎందుకు ఇవ్వలేదు? మరి ఇది మోడీ గారు నీతిమంతులే, అందులో ఎక్కడ అనుమానించవలసిన అవసరం లేదు. ఎందుకనంటే సుదీర్ఘకాలం ఆయన కీలకమైన పదవుల్లో ఉన్నారు, నేనేం అనుమానించటం లేదు. కానీ ఇవన్నీ ఏంటి, వీటిని ఎవరు ప్రజలకు చెప్పాలి? ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయి, నాలాంటి విశ్లేషకులు గొడవ పెడుతున్నారు, లేదు ప్రజాస్వామ్యవాదులు గొడవ పెడుతున్నారు అని అనుకుందాం. మరి మాలాంటి వాళ్ళ నోర్లన్నీ మూతపడాలి అని అంటే ఒక విచారణ ద్వారా ఇదిగో ఇంత పారదర్శకంగా మేము తీసుకొచ్చాం, ఇందులో ఎక్కడ అవినీతి జరగలేదు, ఇందులో ఎక్కడ క్విడ్ ప్రోకో జరగలేదు అని ప్రజలకు ఇచ్చేమనండి. ప్రభుత్వం తలుచుకుంటే 15 రోజుల్లో విచారణ అయిపోద్ది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ అయ్యగానే 24 గంటల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొత్తం వివరాలు ఇచ్చేసింది.
ఇచ్చేసింది.
ఎట్లా ఇచ్చింది మరి అంటే డేటా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది, అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది. దానికి అధినేత ఎవరు? మన మోడీ గారే. అసలు డిజిటల్ టెక్నాలజీ, అసలు టెక్నాలజీని మొత్తం నేను తీసుకొచ్చి విశ్వవ్యాప్తం యూపీఐ ఇవన్నీ చెప్పారు కదా. మరి ఇంత టెక్నాలజీకి అధిపతి అయిన, తీసుకొచ్చిన దానికి అధిపతి అయిన మోడీ గారు మరి 10 రోజుల్లో ఈ విచారణ తేల్చలేరా? 15 రోజుల్లో తేల్చలేరా?
10 రోజులలో అయిపోవాలా, ఎన్నికల్లోపు తేల్చేయాలంటారు.
తేల్చేస్తే మోడీ గారికి 370 కాదు 470 వస్తాయని చెప్తున్నాను నేను. తేల్చుకుంటే మరి 170 కూడా రాకపోవచ్చు. ఎందుకనంటే రాహుల్ గాంధీ గారు ఆల్రెడీ చెప్తున్నారు, మోడీ గారికి నేను 200 వస్తాయి అనుకున్నాను, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయిన తర్వాత చూస్తుంటే 150 వచ్చే పరిస్థితి కనిపిస్తుంది అని చెప్తున్నాను. నిన్న ఒక సర్వే వచ్చింది, వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమికి 250 లోపే వస్తాయని చెప్తున్నారు. మరి ఇవన్నీ వస్తున్నాయి. మరి మీకు 370 కాదు 470 వచ్చే అవకాశాన్ని, అటువంటి సువర్ణ అవకాశాన్ని మీరు ఎందుకు జారవిడుచుకుంటున్నారు? నా ఆవేదన అది. మీకు మంచి అవకాశం వచ్చింది, మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చేసుకుంటే ఖచ్చితంగా మీకు మరింత బలం ఇస్తారు. మీరు మరింతగా మీ పరివారం 140 కోట్ల మందికి మీరు అన్ని రకాల సౌకర్యాలను అందజేయచ్చు కదా. అది నా తపన.
Thank you very much KVSN Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ Electoral Bonds అనే అంశంలో అవినీతి గనక జరగలేదని మోడీ కానీ బీజేపీ కానీ చాలా స్పష్టంగా ఆర్గ్యుమెంట్ చేస్తే, ఒక విచారణ చేపిస్తే వాళ్ళకే మంచి జరుగుతుంది కదా, వాళ్ళే సీట్లు పెంచుకునే అవకాశం ఉంది కదా. ఒకవేళ అట్లా కనుక చేయట్లేకుంటే, అట్లా చేయకుంటే దీని వెనుక ఏదో గూడు పుటాని జరిగింది, దీని వెనుక అవినీతి జరిగిందని జనం ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు 200 కాదు కదా, 170 కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్పే విశ్లేషణ KVSN Raju గారు అంటున్నారు. మరి ఆయన చేసిన విశ్లేషణలో వాస్తవాలే ఉన్నాయా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.